ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాదపద్మాలకైతే ఒకసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, హనుమంతుల వారిని అడిగేశాను తల్లి. హనుమంతుల వారి తీర్పు అయిపోయింది. హనుమంతుల వారి ఆజ్ఞ కూడా జారీ చేసేశారు. నా బిడ్డల కోసం, నా బిడ్డల బాధలన్నీ చూసి నేను పడలేక బాధపడిపోయి కుమిలిపోయి హనుమంతుల వారి దగ్గర మాట తీసుకున్నా. హనుమంతుల వారు తీర్పు కూడా ఇచ్చేశారు. ఏంటో తెలుసా తల్లి? ఇక నీ జీవితంలో మంచి రోజులు రావాలని, ఇక నీ జీవితంలో ఉన్న కష్టాలను తొలగించెయ్యమని అడిగాను. తప్పకుండా చేస్తాను అన్నారు. ఈ అప్పులన్నీ కూడా నీకు 4 రోజుల్లో తీరిపోతున్నాయి. ఈ రాబోయే 5 రోజులు అంటే జూన్ 17, 18, 19, 20, 21 తేదీలలో నీకు అద్భుతం జరగబోతోంది. నీ జీవితం సుడి తిరగబోతోంది. నీ అప్పులన్నీ తీరిపోతాయట. నీ కష్టాలన్నీ తీరిపోతాయట. నీ జీవితం సుడి తిరగబోతోందట. నిన్ను ఆపటం, నీ విజయాన్ని ఆపటం ఎవ్వరి తరము కాదట. నిర్లక్ష్యం వద్దంట. అంది వచ్చిన అదృష్టం చేజారిపోతుందట. జాగ్రత్త. ఇది హనుమంతుల వారి తీర్పు బిడ్డ. ఎటువంటి పరిస్థితుల్లో కూడా వదులుకోకు, అశ్రద్ధ చెయ్యకు, నిర్లక్ష్యం చెయ్యకు అంటూ బాబాగారు ఈరోజు పదే పదే హెచ్చరిస్తున్నారండి. మనకు ఒక మంచి సందేశంతో మన ముందుకు వచ్చారు. ఖచ్చితంగా బాబాగారి సందేశం అందుకోవాల్సిందే. ఎందుకంటే ఇంతటి అద్భుతమైన అదృష్టాన్ని మనకు అందిస్తుంటే సాక్షాత్తు హనుమంతుల వారు, మన బాబావారు, ఇంకా ఇంతకన్నా అదృష్టం ఎవరికైనా ఉంటుందా? ఇంతమంది సాయి భక్తులున్నా కూడా ఈ సందేశం మీ కంట పడింది, మీ చెవును పడింది అంటే దాని అర్థం ఏంటి? ఇది మీకోసం తీసుకువచ్చిన సందేశం అనే కదా. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. అప్పుడే హనుమంతుల వారి తీర్పు ఏంటి, బాబా గారి సందేశం ఏంటి మనకు అర్థమవుతుంది. మనకు రాబోయే అదృష్టం ఏంటో కూడా అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మన సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగిపోయి ఉంటారు. ఆఖరిసారు అన్నట్టు ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఆఖరిసారి నేను ఎందుకన్నాను అంటే, ఇక్కడ ఈ గురువు గారితో ఒక్కసారి మాట్లాడారు, కాంటాక్ట్ అయ్యారు అంటే ఇక వేరే జ్యోతిష్యం దగ్గరికి మీరు వెళ్లాల్సిన అవసరం లేదు. అక్కడితో మీ సమస్య పరిష్కరించబడింది అని గుండెల మీద చెయ్యి వేసుకుని హాయిగా ఊపిరి పీల్చుకోవచ్చు. అలాంటి అద్భుతమైనటువంటి పరిష్కారాలు అందిస్తున్నారు. 100కు 100% నేను చెప్పింది చెప్పినట్టు జరుగుతుందండి. కాదు లేదు అన్న మాటే ఉండదు. ఎలాంటి మొండి సమస్యలనైనా అవలీలగా చిట్టికేసినంతలో పరిష్కరించి మీకు ఇచ్చేస్తారు. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిషం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్య రాజు గారు. వీరు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. వశీకరణ అంటే అది చెడుగా కాదండి. మన ఇంట్లో కూడా ఫ్యామిలీ మెంబర్స్ మధ్య ఒక్కొక్కసారి అండర్స్టాండింగ్ తక్కువ ఉంటుంది, అన్యోన్యత తక్కువ ఉంటుంది, ఒకరినొకరు అర్థం చేసుకోకుండా పోతారు. అలాంటప్పుడు అత్త కోడళ్ళు కానివ్వండి, భార్యాభర్తల మధ్య కానివ్వండి, ఆడబిడ్డ వదిన మరదళ్ళ మధ్య కానివ్వండి, పిల్లలు కూడా ఒక్కొక్కసారి మాట వినరు. ఇలా మన ఫ్యామిలీ మెంబర్స్లోనే మనకు కొంచెం ప్రేమలు, ఆప్యాయతలు, అర్థం చేసుకోవటాలు తక్కువ ఉంటాయి. అలాంటప్పుడు గొడవలు వస్తుంటాయి. ఇలాంటి వాటి ఒక్కరి మాట ఒకరు వినేలాగా చేసుకునే ఒక ప్రక్రియ మాత్రమేనండి వశీకరణ అంటే, చెడుకు కాదు. అలా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ ఎవరికైనా అవనివ్వండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్నా, నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చిట్టికేసినంతలో పరిష్కారాలు అందిస్తున్నారండి. అది కూడా మీ వివరాలు చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఎక్కడున్న మీకే కదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటారు. ఎంతమంది విదేశాల్లో ఉన్నవారు ఈ గురూజీ దగ్గర వారి ప్రాబ్లమ్స్ తొలగించుకుని ఎంతో మంది నాకు పర్సనల్గా మెసేజ్ చేస్తూ ఉంటారండి. అంత అద్భుతంగా చెప్తారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ నాకు తెలుసు తల్లి, నువ్వు ఎన్ని బాధల్లో ఉన్నావో, ఎన్ని అగచాట్లలో ఉన్నావో, ఎంత ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నావో, ఎంత అప్పుల బాధల్లో ఉన్నావో, అయిన వాళ్లే కూడా అవహేళన చేస్తూ నవ్వుతూ ఉంటే వారి చీదరింపులు, చీత్కారాలు భరించుకొని అప్పుల బాధలు తాళలేక, డబ్బు వచ్చే మార్గం కనిపించక దిక్కు తోచని సమస్యల్లో సుడిగుండంలో చిక్కుకుపోయి ఉన్నావని నాకు తెలుసు బిడ్డ. అందుకే హనుమంతుల వారిని ఈరోజు అడిగేశాను. హనుమంతుల వారు తీర్పు కూడా ఇచ్చేశారు. నీ జీవితం ఇక మార్చబోతున్నాడు బిడ్డ. నీ జీవితం సుడి తిరగబోతోంది బిడ్డ. ఎంత అద్భుతంగా ఉండబోతోంది అంటే, ఇంతకు ముందు నిన్ను చూసిన వాళ్ళు, నవ్విన వాళ్ళు, హేళన చేసిన వాళ్ళు, చిన్న చూపు చూసిన వాళ్ళు ఈరోజు నీ ఎదుగుదలను, నిన్ను చూసి నోటు మీద వేలేసుకుంటారు, ముక్కు మీద వేలేసుకుంటారు. నిన్న ఈ వ్యక్తి నేను చూసిన వ్యక్తేనా, ఈరోజు ఇంతలా మారిపోయారు, ఇది ఎలా సాధ్యం అంటూ వారి కుళ్ళు కళ్ళు కూడా నీ మీద పడతాయి. కానీ వారి వల్ల కొంచెం నరదృష్టి కూడా నీకు తగులుతుంది. దానికోసం నువ్వు ఏం చెయ్యాలో కూడా నేను చెప్తాను. నీ ఆర్థిక ఇబ్బందులన్నీ ఎలా తొలగాలో చెప్తాను. నీకు ఎలాంటి అదృష్టం రాబోతుందో చెప్తాను. అలాగే నీ జీవితం ఎలా సుడి తిరగబోతుందో కూడా చెప్తాను. జాగ్రత్తగా ఒక్క 2 నిమిషాలు నీ తండ్రి మాట, నీ సాయి మాట, మన హనుమంతుల వారి సందేశాన్ని తప్పకుండా విని తీరాలి బిడ్డ. ఎందుకంటే ఈ సందేశం నీ జీవితాన్ని మార్చటానికి మాత్రమే తీసుకువచ్చాను. కాబట్టి ఇది నువ్వు వినకపోతే ఇంకెవరు వింటారు బిడ్డ. కాబట్టి తప్పకుండా నిర్లక్ష్యం చెయ్యకుండా విను. నువ్వు తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా కొన్ని ఉన్నాయి. ఆ జాగ్రత్తలేంటో కూడా ఈరోజు నీకు నేను చెప్పబోతున్నాను. ఏ మాత్రం నిర్లక్ష్యం వద్దు. అంది వచ్చిన అదృష్టం అందుకో, వదులుకున్నావు అంటే నష్టపోతావు బిడ్డ. నా బిడ్డ ఎప్పుడూ సంతోషంగా ఉండాలనే చిరు స్వార్థం ఈ సాయికి. అందుకే ఇలాంటి సంతోషంతో పరుగు పరుగున నీ ముందుకు వచ్చి నిలబడ్డాను బిడ్డ. నీ సాయిని ఆహ్వానిస్తావా? నీ సాయి సందేశాన్ని అందుకుంటావా? నిర్లక్ష్యం చేసి పక్కకు నెట్టేసి తోసిపుచ్చేస్తావా? నీ ఇష్టం, అది నీ చేతుల్లో ఉంది. అవకాశం ఇవ్వటం తండ్రిగా నా బాధ్యత, బిడ్డగా అందుకోవటం అది నీ కర్తవ్యం. అందుకుంటావా వదులుకుంటావా నీ ఇష్టం తల్లి అంటూ బాబా గారు ఇలా అంటున్నారండి. బిడ్డ, ఈ 5 రోజుల్లో 3 పెద్ద శుభవార్తలను వినబోతున్నావు. చాలా అంటే చాలా అదృష్టవంతురాలు తల్లి నువ్వు. ఏ జన్మలో ఏ పుణ్యం చేసావో కానీ ఇలాంటి అదృష్టం ఈ రోజు నీకు అందబోతోంది. మన హనుమంతుల వారు నీ అదృష్టం కోసం ఒక తీర్పునైతే ఇచ్చేశారు. ఈ 5 రోజులు కూడా నీకు హనుమంతుడి అనుగ్రహం నీపైన ఎక్కువగా ఉండబోతోంది. ఎందుకంటే నీ సాయి అలా మాట తీసుకున్నాడు. మన హనుమంతుల వారు తీర్పు కూడా ఇచ్చేశారు. తప్పకుండా వారి జీవితాల్లో ఉంటాను, వారి జీవితాల్లో మార్చేస్తాను అని మాట ఇచ్చేశాడు బిడ్డ. ఇక ఎవరూ లేనప్పుడు ఒంటరిగా మాత్రమే నువ్వు ఈ సందేశాన్ని విను. ఎవరికంటా పడకుండా ఈ సందేశాన్ని విను. ఈ 5 రోజులు నీకేం జరుగుతుంది అనేది పూర్తిగా ఇప్పుడు నేను ఇక్కడ చెప్పబోతున్నాను బిడ్డ. ఆలోపు నీ గురించి కొన్ని విషయాలు చెప్పాలి. నీ వ్యక్తిత్వం ఏంటి, నువ్వు ఎలా ఉంటావు అని నీకు తెలియని కొన్ని విషయాలను ఈరోజు నీ సాయి చెప్పాలి అనుకుంటున్నాడు. వాటిల్లో మంచివి ఉన్నాయి, చెడువి ఉన్నాయి. నువ్వు చక్కదిద్దుకోవాల్సినవి ఉన్నాయి, సరిదిద్దుకోవాల్సినవి ఉన్నాయి, నిన్ను నువ్వు మార్చుకోవాల్సినవి కూడా ఉన్నాయి. కాబట్టి ముందుగా నీ వ్యక్తిత్వం నువ్వు ఏం మార్చుకోవాలో చెప్పి ఆ తర్వాత నీకు పట్టబోయే అదృష్టం చెప్తాను బిడ్డ. నీకు చెప్పాలంటే చాలా అంటే చాలా మంచి గుణాలు ఉంటాయి తల్లి. నీకు కోపం అనేది ఎక్కువగా వచ్చేస్తూ ఉంటుంది. అలాగే ప్రేమ కూడా ఎక్కువే. ఏది వచ్చినా ఉప్పెనలా ముంచెత్తేస్తుంది. కోపమైనా అంతే, ప్రేమైనా అంతే. ఏది కూడా మనసులో దాచుకోలేవు, భరించలేవు, బయటకు పెట్టేస్తావు. కోపంతో ఎదుటివారిని తిట్టేస్తావు, తర్వాత బాధపడతావు. ఎందుకంటే నేను ఈ క్షణం ఇలా మాట్లాడకుండా ఉంటే బాగుండేది కదా, తను బాధపడి ఉంటారు కదా, నేను కాసేపు ఒక్క 2 నిమిషాలు మౌనంగా ఉండితే సరిపోయేది కదా, అనవసరంగా బాధ పెట్టేశాను కదా అని ఎదుటి వారిని బాధ పెట్టిన దానికంటే నిన్ను నువ్వు ఎక్కువ బాధకి గురి చేసుకుంటావు, ఎక్కువ బాధపడిపోతూ ఉంటావు. అయితే నీది ఎంత అందమైన మనస్సు అంటే చాలా అందమైన మనస్సు బిడ్డ. ఎవరిని కూడా మోసం చేయటానికి ఇష్టపడవు. కళ్ళలో కూడా ఎవరికి మోసం చెయ్యాలి అన్న ఆలోచన కూడా రాదు. కానీ కొంతమంది నిన్నే మోసం చేసేస్తూ ఉంటారు. ఎందుకంటే అతి మంచితనం, అతి మంచి మనస్సు కాబట్టి కొన్నిసార్లు అందరూ నా వాళ్లే కదా, ఏముందులే అంటూ నువ్వు వారిని ఇట్టే నమ్మేస్తావు. వారు దాన్ని ఆసరాగా తీసుకుని నిన్ను మోసం చేసి పోతూ ఉంటారు. ఇలా ఎంతో మంది మోసం చేసినా కూడా నీ జీవితం అద్భుతంగా ఉంటుంది. దానికి కారణం ఏంటంటే నీ మంచి మనసు, నీ వ్యక్తిత్వం. ఇప్పటి వరకు పడిన కష్టాలకు ఫలితం అన్నది నీకు రాబోతోంది బిడ్డ. నీ మనసు ఏంటంటే అందరూ బాగుండాలి, నేనొక్కడనే కాదు, నేనొక్కదాన్నే కాదు, నాతో పాటు ఉన్న వాళ్ళంతా బాగుండాలి అని అంత మంచి మనసు నీది. ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేస్తావు. జాలిగుణం చాలా అంటే చాలా ఎక్కువ ఉంటుంది తల్లి. ఈ సాయి అనుగ్రహం నీ మీద ఉన్నంత వరకు కూడా నీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తావు. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. ఆగిపోయిన పనులన్నీ కూడా ఇప్పుడు మొదలవుతాయి, పూర్తవుతాయి. ఇన్ని రోజులు కూడా ఏదో ఒక కారణంతో నీ పనులన్నీ ఆగిపోతూ వచ్చాయి. ఇక మీదట అలా కాదు, చిటికేసినంతలో నీ పనులన్నీ జరిగిపోతాయి. అలాగే ఎన్నో శుభవార్తలను వినబోతున్నావు బిడ్డ. కోరిన కోరికలన్నీ కూడా నెరవేరబోతున్నాయి. ఇన్నాళ్ళు తీరని కోరికలతో అలా ఉండిపోయావు కదా, నా కోరికలు తీరే సమయం ఎప్పుడు వస్తుంది బాబా అంటూ ఎన్నోసార్లు ప్రశ్నించావు కదా బిడ్డ. ఇలాంటి ఒక అద్భుతమైన సమయం కోసమే ఇన్నాళ్ళ కూడా ఎదురు చూశాను. ఒక అమృత సమయాన్ని, అమృత గడియలని, అద్భుతమైన సమయాన్ని నీకు అందివ్వాలనే ఇన్ని రోజులుగా కూడా ఎదురు చూసి ఇప్పుడు నీకు ఆ అదృష్టాన్ని అందిస్తున్నాను బిడ్డ. కష్టాల నుంచి విముక్తి లభిస్తుంది. నీ ఇంట్లో సంపదలు పెరుగుతాయి, సిరి సంపదలు పెరుగుతాయి, ధనవర్షం కురుస్తుంది. నీ ఇంట్లో దేనికి కూడా లోటు అన్నదే ఉండదు. ఎందుకంటే హనుమంతుల వారు ఈ 5 రోజులు నీతో ఉండబోతున్నారు. హనుమంతుల వారి అనుగ్రహం నీపైన ఉండటం వల్ల ఇక నిన్ను ఎవ్వరూ కూడా ఏమీ చేయలేరు బిడ్డ. నీ జీవితంలో ఉన్న బాధలన్నీ కూడా తొలగిపోతాయి. నీకు కాలం కలిసి వస్తుంది. ఎలా అంటే ఏది పట్టుకున్నా కూడా బంగారం అవుతుంది, మట్టిని ముట్టుకున్నా బంగారం అవుతుంది. అంతటి అదృష్టమైన సమయం నీకు కలిసి వస్తుంది. అప్పుల బాధల నుంచి విముక్తి కలుగుతోంది. ఎన్నో నాళ్లుగా అప్పుల బాధల నుంచి బయటపడాలి బాబా, ఎలా ఎలా అంటూ దారుల కోసం వెతికావు, నన్ను కూడా అడిగావు కదా బిడ్డ. ఆ సమయం ఇప్పుడు వస్తోంది. కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. చిన్న చిన్న గొడవలు, చికాకులు, చిరాకులు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోయి ఒక అన్యోన్యత అన్నది వస్తుంది. ఆదాయం ఎక్కువగా పెరగబోతోంది. ఈ 5 రోజులు కూడా హనుమంతుల వారు నీకు తోడు ఉంటారు బిడ్డ. దానివల్ల నీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరగబోతున్నాయి. రాబోయే రోజుల్లో ధన లాభాలు కూడా విపరీతంగా కలగబోతున్నాయి. అంటే ఏ పని చేసినా కూడా లాభాలు, ధన లాభాలు డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. దానివల్ల నీకు నరదిష్టి తగిలే అవకాశం చాలా అంటే చాలా ఎక్కువ ఉంది తల్లి. ఎందుకంటే నిన్నటి మొన్నటి వరకు కష్టాలని బాధలని అనుభవించిన వ్యక్తి ఒక్కసారిగా ఇంత డబ్బు ఎలా సంపాదిస్తున్నాడు, ఇంత ఉన్నతికి ఎలా ఎదిగాడు, ఇంత ఎత్తుకు ఎలా ఎదుగుతున్నాడు, ఇతను ఇంతలా ఎలా మారిపోయాడు, ఇంతటి అదృష్టం ఎలా పట్టుంది అని నలుగురు కళ్ళు నీ మీద పడతాయి. ఆ నలుగురు కళ్ళు పడ్డప్పుడు నీకు నరదృష్టి అన్నది సోకుతుంది. అందులో మంచి కళ్ళు ఉంటాయి, చెడు కళ్ళు ఉంటాయి, కుళ్ళుకునే కళ్ళు కూడా ఉంటాయి. మంచి కళ్ళు ఆశీర్వాదం ఇస్తారు. ఇక కుళ్ళుకునే కళ్ళు, చెడు కళ్ళు ఉన్నవాళ్ళు వారి దృష్టి నీ మీద పడుతుంది. అలాంటప్పుడు కొన్ని కొన్ని నీకు అనారోగ్య సమస్యలు కూడా వస్తాయి బిడ్డ. తరచూ తలనొప్పి వస్తూ ఉంటుంది, కడుపు నొప్పిగా ఉంటుంది, వాంతులు అవుతూ ఉంటాయి, ఏ పని చెయ్యాలి అనిపించదు, చిరాకుగా, బద్ధకంగా, సోమరితనంగా ఉండిపోవాలి అని అనిపిస్తుంది. ఇలాంటివి నీకు గనక ఎదురయ్యాయి అంటే ఖచ్చితంగా నీకు నరదృష్టి తగులుతోంది, సోకుతోందని అర్థం. కాబట్టి ఎంత సంపాదిస్తున్నా, ఏం చేస్తున్నా నీ విషయాలను ఎవ్వరికీ చెప్పకు బిడ్డ. ఎందుకంటే ఒకరు బ్రతుకుతుంటే ఓర్వలేని కళ్ళు చాలా ఉన్నాయి. అలా నీ పైన కూడా కుళ్ళు ఎక్కువగా పెరుగుతుంది. దానివల్ల నీకు నరదిష్టి తగిలే అవకాశం చాలా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండి తీరాలి బిడ్డ. ఈ నరదృష్టి పూర్తిగా నీకు తొలగిపోవాలంటే ఉప్పు మిరపకాయలతో దిష్టి తీసుకో. దానివల్ల నరదృష్టి నీకు పూర్తిగా తొలగిపోతుంది. నీపై ఉన్న చెడు ప్రభావం కూడా తొలగిపోతుంది తల్లి. ఎలా అంటే నీ చిన్నప్పుడు నీ అమ్మలు, అమ్మమ్మలు, నాన్నమ్మలు నీకేం చేసేవాళ్ళు? నువ్వు ఏడ్చినా, నీకు కడుపులో నొప్పిగా ఉన్నా, కొంచెం అనారోగ్యంగా ఉన్నా ఇలా చేస్తూ ఉంటే వెంటనే వెళ్ళి రాళ్ళు ఉప్పు మిరపకాయలు తీసి దిష్టి తీసి పక్కకు పడేస్తే ఒక 5 నిమిషాల్లో అంతా కూడా సద్దుమణిగిపోయి ఒక ప్రశాంతత స్థితికి వచ్చేది. అలా అంతటి శక్తి ఈ రాళ్ల ఉప్పుకి ఎండుమిరపకాయలకి ఉంది బిడ్డ. ఇది అమ్మమ్మల నాటి కాలం నుంచి వస్తున్నదే కాబట్టి నీ దిష్టికి సరైన విరుగుడు అంటే ఇదే. నీకు ఎప్పుడు ఇలా అనిపించినా గుప్పెడు ఎండుమిరపకాయలు, పిడుకుడు రాళ్ళుప్పు తీసుకుని నీకు దిగదీసుకుని బయటపడవి. దాంతో నీకున్న దరిద్రం మొత్తం పోతుంది, నీకున్న నరదిష్టి పోతుంది, నీలో ఉన్న ప్రతికూల శక్తులు కూడా దూరం అయిపోతాయి. చెడు ప్రభావం ఏదైనా ఉంటే అది కూడా తొలగిపోతుంది. ఇక నీకు తెలివితేటలు చెప్పాలంటే చాలా అంటే చాలా ఉంటాయి బిడ్డ. నీలో ఒక గొప్ప తేజస్సు అన్నది కనిపిస్తూ ఉంటుంది ఎదుటివారికి. అందుకే వారు నిన్ను ఒక గౌరవపూర్వకంగా చూస్తూ ఉంటారు. జీవితంలో ఏదైనా సాధించాలి అని అనుకుంటావు, దానికోసం రేయింపవళ్ళు కూడా కష్టపడతావు. గొప్పగా బతకాలని కలలు కంటావు, నలుగురి కన్నా బాగుండాలి అని అంటావు. అయితే నేను గొప్పగా ఎదిగినప్పుడు నా చుట్టూ ఉన్న వాళ్ళకి కూడా మేలు చెయ్యాలని కోరుకుంటావు. ఆ స్థితి నాకు ఇవ్వు బాబా అంటూ ఎన్నోసార్లు కూడా అడిగావు బిడ్డ. ఆ గుణమే నీ సాయికి నచ్చింది కాబట్టి ఈరోజు ఇంతటి అదృష్టాన్ని నీకు అందిస్తున్నాడు. ఇంతటి మంచి మనసుతో నా బిడ్డ ఉన్నప్పుడు తను ఎదిగినప్పుడు నలుగురిని కూడా పైకి ఎగదేసుకుంటాను అని అంటున్నాడు కదా, అలాంటి బిడ్డను పైకి తీసుకురావాలి అనే తపనతోనే ఈరోజు నీ సాయి ఇలాంటి సందేశాన్ని నీకు తీసుకువచ్చాడు బిడ్డ. అయితే నీ కష్టానికి తగిన ఫలితం తప్పకుండా వస్తుంది. అదృష్టం అనేది నిన్ను వెతుక్కుంటూ రాబోతుంది బిడ్డ. నువ్వు కోరిన కోరికలన్నీ కూడా నెరవేరే సమయం వచ్చేసింది. మంచి స్థాయికి చేరుకుంటావు. అయితే ఇక ఉద్యోగాల కోసం నా బిడ్డలు ఎవరైతే ప్రయత్నిస్తున్నారో వారికి త్వరలోనే వారు కోరిన ఉద్యోగం వారికి లభించబోతోంది. అలాగే ప్రమోషన్ల కోసం ఉన్నత స్థాయికి, పై స్థాయికి వెళ్ళాలని ఎవరైతే కోరుకుంటున్నారో, జీతాలు పెరగాలి బాబా, వచ్చే జీతం సరిపోవటం లేదని ఎవరైతే కోరుకుంటున్నారో అలాంటి వారందరికీ కూడా ఇప్పుడు పై స్థాయికి వెళ్తారు, మంచి ఉద్యోగాలు వస్తాయి, జీతాలు కూడా పెరుగుతాయి బిడ్డ. ఇక వ్యాపారం చేసుకుంటున్న నాకు సరిగ్గా వ్యాపారం జరగటం లేదు బాబా, చాలా లాసులో ఉన్నాను అని ఎవరైతే అనుకుంటున్నారో వారికి వ్యాపార అభివృద్ధి చక్కగా జరుగుతుంది. మంచి లాభాలను ఈ సమయంలో చూడబోతున్నారు బిడ్డ. ఇంతవరకు కూడా ఏవైతే చిన్న చిన్న ఒడిదుడుకులు ఉన్నాయో, కష్ట నష్టాలు ఉన్నాయో, ఎదుటి వాళ్ళు చూపులు నీ మీద పడి దిష్టి పడి నీ వ్యాపారం ఎక్కడైతే ఆగిపోయిందో అది పుంజుకోబోతోంది. ఇక నీ వ్యాపారం ఏదైతే ఉందో అది కస్టమర్లతో కిటకిటలాడబోతోంది. ఇక నీకు అంతా కూడా అదృష్టమే కలిసి వస్తుంది. ఎందుకంటే హనుమంతుల వారు నీ దగ్గర ఉన్నారు. ఈ 5 రోజుల్లో నీకు ఏమి ఇవ్వాలో, నీ జీవితానికి ఏం కావాలో ప్రతి ఒక్కటి ఇచ్చి నీ జీవితంలో ఉన్న చెడును మొత్తం తీసేసి నీకు కావాల్సిన అదృష్టాన్ని అందించి వెళ్తారు బిడ్డ. ఈ 5 రోజులు కూడా హనుమంతుల వారు నీతో ఉంటారు కాబట్టి జాగ్రత్తగా ఉండు.
మంచి మంచి అవకాశాలు వస్తాయి, వదులుకోకు. ఎవరితోనూ చెడుగా మాట్లాడుకో, ఎవరితోనూ నిష్ఠూరంగా మాట్లాడుకో, మంచిని మాట్లాడు, ప్రశాంతంగా ఉండు, నవ్వుతూ ఉండు, దైవనామస్మరణలో ఉండు, ఇంటిని ఒంటిని శుచిగా శుభ్రంగా ఉంచుకో, ముఖ్యంగా మనసుని శుభ్రంగా ఉంచుకో. అప్పుడు హనుమంతుల వారు నీతో ఉండి నీకు ఏది కావాలో అది అందించి వెళ్తారు. అంతేకాని హనుమంతుల వారు నీతో ఉన్నప్పుడు పొరపాటును కూడా చెడును ఆలోచించినా, చెడును చూసినా, చెడు చెయ్యాలని తలంపు వచ్చినా కూడా హనుమంతుల వారి ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. 5 రోజులు జాగ్రత్త. ఎందుకంటే ఈ 5 రోజులు నీతోనే, నీ చుట్టూనే ఉంటారు హనుమంతుల వారు. కాబట్టి జాగ్రత్త. నీ జీవితంలో ఉన్న దరిద్రం మొత్తం తరిమి కొట్టి వెళ్తాడట బిడ్డ. ఎన్నో శుభవార్తలను కూడా అందించి వెళ్తాడట. ఇక నువ్వు నీ జీవితంలో ఇది వరకు దేనికోసమైతే ఎదురు చూసావో, కలలు కన్నావో అది త్వరలోనే నీ దగ్గరికి రాబోతుంది, నెరవేరబోతుంది. అది ఏదైనా అవనివ్వు. ఒక కోరుకున్న వ్యక్తి కానీ, కోరుకున్న డబ్బు కానీ, కోరుకున్న పదవి కానీ, కోరుకున్న ఆస్తి కానీ, కోరుకున్న అంతస్తు కానీ, కోరుకున్న పేరు కానీ, ప్రతి ఒక్కటి కూడా నీ దగ్గరికి రాబోతుంది. ఆరోగ్యమైన ఏదైనా అది నీ దగ్గరికి రాబోతోంది. ఈ 5 రోజులు కూడా నీకు కుదిరితే హనుమయ్య గుడికి వెళ్ళి 5 తమలపాకులను సమర్పించేసిరా బిడ్డ. 21 ప్రదక్షిణలో చేసిరా. దానివల్ల హనుమంతుని అనుగ్రహం పూర్తిగా నీకు లభిస్తుంది. వస్తావు కదూ, అక్కడ హనుమయ్య రూపంలో నీ సాయి నీ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. అక్కడికి వచ్చి తమలపాకులను సమర్పించి 21 ప్రదక్షిణ చేసి శ్రీరామ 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 అంటూ ఒక్క 11 సార్లు చెప్పు బిడ్డ. హనుమయ్య రూపంలో ఉన్న నీ సాయి పరవశించిపోతాడు. నీకు ఇంకా అదృష్టం నిండుగా మెండుగా వస్తుంది. పూర్తిగా నీకు అదృష్టం అన్నది పడుతుంది. ఇక నీ జీవితంలో నీకు తిరుగు ఉండదు. అఖండ అదృష్టం పడుతుంది బిడ్డ. నీపై ఉన్న చెడు ప్రభావం మొత్తం తొలగిపోతుంది. శని బాధలతో ఎవరైతే బాధపడుతున్నారో అవన్నీ కూడా తొలగిపోతాయి. జీవితంలో ఎన్నో పెను మార్పులు అన్నవి జరగబోతున్నాయి తల్లి. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉండబోతున్నారు నీ వల్ల. ఇంట్లో డబ్బుకు ఏ లోటు కూడా ఉండదు. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకు తల్లి. వదులుకుంటే పశ్చాత్తాప పడతావు, బాధపడతావు. ఎందుకంటే నీ సాయి ఏరి కోరి నీకు ఈ కానుక అందిస్తున్నాడు, అందుకో. అలాగే ఈ 5 రోజులు హనుమయ్య నీతో ఉండటం వల్ల నీకు కొండంత ధైర్యం ఉంటుంది. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను, ఎన్నో బాధలను, ఎన్నో అవమానాలను అనుభవించావు కదా బిడ్డ. ఇక ఇప్పటి నుంచి అవన్నీ కూడా నీకు దూరం అయిపోతున్నాయి. ఇక నీ జీవితంలో అన్ని ఆనందాలే, సంతోషాలే. నీ కష్టానికి తగిన ఫలితం వస్తుంది. అనారోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో చిన్న చిన్నవి కానీ పెద్ద పెద్దవి కానీ అన్నీ తొలగిపోతాయి. పూర్తి ఆరోగ్యం కుదురుతుంది. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేసే నీ మనసుకి, నీ కష్టానికి వారు కూడా ఖచ్చితంగా తోడు ఉంటారు.
నీ కుటుంబ బరువు బాధ్యతలు నీకు ఎక్కువగా ఉన్నాయి కాబట్టే వారి కోసం ఏదైనా చేసేస్తావు, దానికోసం ఎంతో కష్టపడతావు. ఇక ఇప్పటి నుంచి కూడా నీకు మంచి రోజులు వచ్చేసాయి బిడ్డ. కష్టాల నుంచి విముక్తి లభిస్తోంది. ఈ 5 రోజుల్లో బాగా కలిసి వస్తుంది. డబ్బు పరంగా ఎలాంటి లోటు కూడా ఉండదు. నీ ఆదాయం ఎక్కువగా పెరగబోతోంది. అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. ఇక ఎంతో కాలంగా బాబా నాకు పెళ్ళయ్యి ఎన్నో ఏళ్ళైంది తండ్రి, ఒక బిడ్డ లేదు, నన్ను అమ్మ అని పిలిపించుకునే భాగ్యం నాకు లేదా అని సంతానం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో అలాంటి బిడ్డలకు ఇప్పుడు సంతానం కలిగే అదృష్టం కూడా హనుమంతుల వారు ప్రసాదించబోతున్నారు బిడ్డ. అలాగే ఎంతో కాలం పెళ్లిళ్ళు జరక్క, మంచి సంబంధాలు రాక, వచ్చిన కుదరక ఎవరైతే పెళ్లి కాకుండా అలా ఉండిపోయారో, పెళ్లి కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో అలాంటి వారికి మంచి పెళ్లి సంబంధం వచ్చి పెళ్లి కూడా జరగబోతోంది బిడ్డ. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకు. ఈ 5 రోజుల్లో కూడా కలిసి వస్తుంది. ఏదైనా ప్రయత్నాలు చేయాలంటే ఈ 5 రోజులు చేస్తే అద్భుతంగా ఉంటుంది బిడ్డ. ఏ పని చేసినా కూడా అనుకూలంగా మారిపోతుంది. మంచి లాభాలు వస్తాయి. నీకు ఎలాంటి బాధలు వచ్చినా అస్సలు భయపడకు. ఎందుకంటే హనుమంతుడు నీకు తోడుగా ఉన్నాడు. హనుమంతుల వారే నీకు తోడుగా ఉన్నారు. దానివల్ల అన్నీ తొలగిపోతాయి, అన్ని దుష్కర్మలు తొలగిపోతాయి. ఇక ఈ 5 రోజులు చిన్న చిన్న ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. ప్రయాణంలో కాసింత జాగ్రత్తగా ఉండాలి బిడ్డ. ఈ 5 రోజులు బయట వారితో అస్సలు గొడవ పడకు. దానివల్ల కొన్ని నష్టాలు జరిగే అవకాశం ఉంటుంది. నువ్వు ఎప్పుడు దొరుకుతావా అని కొంతమంది ఎదురు చూస్తున్నారు కాబట్టి జాగ్రత్తగా ఉండు. వారికి అస్సలు అవకాశాన్ని ఇవ్వకు. అందరితోన మంచిగా మాట్లాడు, మంచిగా నడుచుకో, మంచి ప్రవర్తనతో ఉండు. నీకు అదృష్టం పెరిగిపోతుంది. నీ అదృష్టాన్ని పెరగటం ఆపటాన్ని ఎవ్వరి వల్ల కూడా కాదు. ఎందుకు అంటే ఇది హనుమంతుల వారి తీర్పు. నీ జీవితంలో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి అలాంటి వారితో జాగ్రత్తగా ఉండాలి. ఇక నువ్వు కొత్త పనులు మొదలు పెట్టాలి అనుకుంటే గనుక ఈ సమయంలో మొదలు పెట్టావంటే ఎంతో అద్భుతంగా ఉంటుంది బిడ్డ. బిడ్డ చూసావు కదా, ఈ 5 రోజులు కూడా ఎంత జాగ్రత్తగా ఉంటావో, ఎంత మంచిగా ఉంటావో, హనుమంతుల వారి అనుగ్రహానికి ఎలా పాత్రరాలవుతావో అది నీ మీద ఆధారపడి ఉంది. నువ్వు చేసే పనుల వల్ల ఉంది, నీ ఆలోచన విధానం మీద ఉంది. కాబట్టి జాగ్రత్త. ఎందుకంటే హనుమంతుల వారు నీతో ఉన్నది నువ్వు ఎలా ఉంటావు ఈ 5 రోజుల్లో అన్నది చూడటానికి, నీకు పరీక్ష పెట్టడానికి వస్తున్నారు. ఆ పరీక్షలో నెగ్గావు అంటే నీకు కావాల్సిన ప్రతి ఒక్కటి కూడా అందించి వెళ్తారట. ఇది హనుమంతుల తీర్పు అంట బిడ్డ. జాగ్రత్తగా విని తీరాలంట, లేకపోతే చాలా బాధపడతావట బిడ్డ. చెప్పాను కదా, ఒకరోజు హనుమంతుల వారి గుడికి వెళ్ళి 5 తమలపాకులను సమర్పించి 21 ప్రదక్షిణ వెయ్యమని చెప్పాను కదా, వస్తావు కదూ. అక్కడ హనుమయ్య రూపంలో ఈ సాయి ఎదురు చూస్తూ ఉంటాడు నీ రాక కోసం.
తప్పకుండా వస్తావు కదూ, నీకు అంతా మంచి జరుగుతుంది, అంతా శుభమే జరుగుతుంది బిడ్డ అంటూ బాబా గారు ఈరోజు ఒక అద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.